రాజ్ ఠాకూర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. సార్, రామగుండం కార్మిక క్షేత్రం సార్, అనేక సార్లు అడిగాం సార్. మా దగ్గర సింగరేణిలో దాదాపు రామగుండం ప్రాంతంలోనే 15,000 మంది ఉంటారు సార్. ఎన్టీపీసీలో కేశవరంలో కలిసి 25,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉంటారు సార్. 22 జీవో ఇంప్లిమెంట్ చేస్తే స్కిల్, అన్స్కిల్, సెమీ స్కిల్ కింద వాళ్ళకి జీతాలు పెరిగే అవకాశం ఉంటుంది సార్. పర్మనెంట్ కార్మికులకు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు జీతం వస్తుంది సార్. వారితో సమానంగా పనిచేస్తున్న వారికి జీతాలు రావాలి సార్. అనేక సార్లు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాం. దయచేసి దీన్ని ఇంప్లిమెంట్ చేసేటట్టు చూడాలి సార్ త్వరితగతిగా. అలాగే సార్, మున్సిపల్ కార్మికులు సార్, మా దగ్గర కార్పొరేషన్ సార్, ఆడ కార్మికుల వ్యవస్థ తక్కువ ఉన్నది. వాళ్ళను కూడా రెగ్యులరైజ్ చేస్తారా లేదా వాళ్ళ జీతాలు పెంచే కార్యక్రమం చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను సార్. ధన్యవాదాలు. Thank you.
అధ్యక్ష, నోటు చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
గౌరవ.